శ్రీ క్రోధినామ సంవత్సర పంచాంగాన్ని ఆవిష్కరించిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. శ్రీ భక్తాంజనేయ స్వామి సేవా సంస్థ ఆధ్వర్యంలో రూపొందించిన శ్రీ క్రోధినామ సంవత్సర పంచాంగాన్ని తెలంగాణ రాష్ట్ర రోడ్ల, భవనాలు మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేతుల మీదుగా హైదరాబాద్లోని వారి నివాసం వద్ద ఆవిష్కరించారు. ఈ సందర్భంగా శ్రీ భక్తాంజనేయ స్వామి సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు సిరిప్రగడ శ్రీనివాస శర్మ మాట్లాడుతూ, ఈ నెల 7వ తేదీన ఆర్జాలబావిలో గల ఇందిరమ్మ కాలనీలో పంచాంగ కార్యక్రమం నిర్వహించబడనని, కావున బ్రాహ్మణులు, భక్తులు మరియు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. పంచాంగ ఆవిష్కరణ అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించబడని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంస్థ గౌరవ అధ్యక్షులు పోచంపల్లి రమణారావు, ముఖ్య సలహాదారు రుద్రాక్ష నరసింహ తదితరులు పాల్గొన్నారు.